ఈనాటి విశేషం షట్తిల ఏకాదశి. పుష్యమాసంలో బహుళ ఏకాదశిని షట్తిల ఏకాదశిగా పరిగణిస్తారు. ఈ రోజుకు చాలా ప్రత్యేకత ఉంది. తిలలు అంటే నువ్వులు అని అర్థం. ఈరోజు నువ్వులతో 6 విశిష్టమైనటువంటి కార్యక్రమాలు చేయడం చాలా ఉత్తమమని పండితులు చెప్తూ ఉంటారు. శ్రీ మహావిష్ణువుకు పితృదేవతలకు ఈరోజు అత్యంత ప్రీతికరమని విష్ణు పురాణం చెప్తోంది. ఈ రోజున పితృదేవతలకు తర్పణాలు వదలడం అనేది ఆచారంగా వస్తోంది. షట్ అనగా సంస్కృతంలో ఆరు అని అర్థం. తిల అంటే నువ్వులు, అంటే నువ్వులతో 6 కార్యక్రమాలు చేయడమే ఈరోజు ప్రత్యేకతని చెప్పవచ్చు. షట్తిల ఏకాదశి నాడు 6 తిలలతో కార్యక్రమాలు చేయాలి. అందులో మొదటిది తిలస్థానం. నువ్వుల నూనె వంటికి రాసుకుని నువ్వులతో స్నానాన్ని చేయాలి. ఇలా చేయడం వల్ల శనిపీడ ఉండదని పెద్దలు చెబుతూ ఉంటారు. రెండోది తిలలేపనం. నువ్వులను ముద్ద చేసి ఆ పదార్థాన్ని శరీరానికి పట్టించుకోవాలి. దీనివల్ల కూడా దోషాలన్నీ తొలగించబడతాయని విష్ణు పురాణం చెప్తోంది. మూడవది తిలహోమం. బ్రాహ్మణుల ఆధ్వర్యంలో ఈ తిలహోమాన్ని నిర్వర్తించాలి. ఇంటిలో తిలహోమం చేయటం వల్ల సమస్త దోషాలు ఇంటికి తొలగిపోతాయి. ఇక నాలుగవది తిలోదకాలు. పితృదేవతలకు తిలోదకాలు సమర్పించాలి. అంటే నువ్వుల నీళ్లు వదలడం అన్నమాట. నువ్వులు బొటన వెలుకు రాసుకుని ఒక పద్ధతి ప్రకారం నీళ్లతో వదులుతారు. అది కూడా బ్రాహ్మణుల యొక్క సమక్షంలో జరగాలి. ఇక ఐదవది తిలదానం. నువ్వులు కానీ నువ్వుల నూనె కానీ ఒక బ్రాహ్మణునికి దానంగా ఇవ్వాలి. ఆరవది తిల అన్నభోజనం. నువ్వులు కలిపి వండినటువంటి భోజనాన్ని భోజించడం. అంటే బియ్యం ఉడికేటువంటి సమయంలో నువ్వులు వేస్తే అది తిలాన్నమవుతుంది. ఈ తిలాన్నాన్ని భుజించడం వల్ల సమస్త దోషాలు పరిహారమవుతాయి. ఈ విధంగా తిలలతో నిర్వహించేటువంటి ఈ 6 పనులు పూర్తి చేస్తే శ్రీ మహావిష్ణువుతో పాటుగా పితృదేవతలు కూడా శాంతించి సంతోషంతో శుభప్రదంగా ఉండమని ఆశీర్వాదాన్ని అందిస్తారు. ఈనాడు చేసేటువంటి షట్తిలా కార్యక్రమాలు శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరంగా ఉంటాయి. ప్రతి ఏటా తిల ఏకాదశిని యథావిధిగా పాటిస్తే శ్రీమన్నారాయణుడు ఇహలోకంలో సర్వసుఖాలు, మరణానంతరం ఉత్కృష్ట లోకాలను ప్రాప్తింపచేస్తాడు. షట్తిల ఏకాదశి యొక్క పురాణ కథనం తెలుసుకుందాం. ఒకసారి నారద మహాముని శ్రీ మహావిష్ణువును చూడటానికి విష్ణులోకానికి వెళ్తారు. వైకుంఠంలో స్వామిని సందర్శించి షట్తిల ఏకాదశి వ్రతం యొక్క ప్రాముఖ్యతను గురించి విష్ణువును అడిగి తెలుసుకుంటాడు నారదుడు. నారదముని విష్ణువును పట్టుబట్టి పురాతన కాలంలో నిర్వర్తించే ఈ వ్రత విధానాన్ని అడిగి తెలుసుకోవడం జరుగుతుంది. పూర్వకాలంలో ఒక బ్రాహ్మణుని భార్య నివసిస్తూ ఉండేది. ఆమెకు శ్రీ మహావిష్ణువు అంటే అమితమైనటువంటి భక్తి. ప్రతిరోజు కూడా స్వామికి అర్చన చేస్తే గాని మిగతా కార్యక్రమాలేవి కూడా పూర్తి చేసేది కాదు. ఒకసారి ఆ బ్రాహ్మణి శ్రీ మహావిష్ణువు ఆశీస్సులు పొందడం కోసం ఒక నెల మొత్తం ఉపవాసం చేసింది.
ఈ ఉపవాసాల కారణంగా ఆమె మరింత స్వచ్ఛంగా స్వామివారిని పూజించడం ప్రారంభించింది. కానీ ఆమె ఎప్పుడూ కూడా బ్రాహ్మణులకు కానీ ఇతరులకు కానీ ఆహారాన్ని దానం చేయలేదు. దాన నిరతి లేనటువంటి కారణంగా ఆమెకు స్వర్గలోక ప్రాప్తి కలగదని భావించినటువంటి శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణునిగా మారువేషంలో ఆమెను పరీక్షించాలనుకుంటారు. దాన వైశిష్ట్యాన్ని బ్రాహ్మణికి పరిచయం చేయాలని శ్రీ మహావిష్ణువు భావిస్తాడు. అందుకే మారువేషంలో భిక్ష అడగడానికి బ్రాహ్మణ రూపంలో రావడం జరుగుతుంది. శ్రీ మహావిష్ణువు ఆమె ఇంటి ముందుకు వచ్చి భిక్ష అడగ్గా ఒక మట్టి ముద్దను తెచ్చి స్వామి చేతిలో ఉంచుతుంది ఆమె. శ్రీ మహావిష్ణువు దాన్ని తీసుకుని వైకుంఠానికి తిరిగి వెళ్తారు. కొంతకాలం తర్వాత ఆమె చనిపోయి వైకుంఠం వచ్చినప్పుడు ఆమెకు ఒక గుడిసె, మామిడి చెట్టు అందిస్తాడు స్వామి. ఇదిగో నీవు చేసినటువంటి దానాల ఫలితంగా దేన్ని మాత్రమే పొందావు అంటూ స్వామి ఆమెకు హితబోధ చేయడం మొదలు పెడతారు. నీవు ధర్మాత్మురాలివై నన్ను పూజించినప్పటికీ నీకు దానగుణం లేదు. అందువల్ల ఒకసారి నేను నిన్ను దానం అడిగినప్పుడు నీవు నాకు ఆహారం ఇవ్వకపోగా ఇదిగో ఈ బురద మట్టిచ్చావు. అందువల్ల నేను నీకు ఇవే ఆహారంగా ఇస్తున్నాను అంటూ స్వామి ఆమెకు ఆ వస్తువుల్ని చూపిస్తాడు. విష్ణువు చూపించినటువంటి వస్తువులను చూసిన బ్రాహ్మణి ఆందోళన చెందుతుంది. చివరికి దేవకన్యలు చెప్పినట్లు షట్తిల ఏకాదశి రోజున ఉపవాసం ఉండి స్వామివారిని పూజించి ఆహారాన్ని దానం చేస్తుంది. ఈ విధంగా ఉత్తమ గతులు పొందుతుంది. ఇది రాజమండ్రిలోని ఇస్కాన్ టెంపుల్. ఏకాదశి రోజున స్వామివారికి విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు.